పాత్రికేయ మిత్రులందరికీ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి చిన్నపాటి వరదలు వచ్చినా కూడా పర్టికులర్గా ఈ గోదావరి గట్టు అసంపూర్తిగా ఏవైతే పనులు మిగిలిపోయాయో ఆ ప్రాంతం అంతా కూడా ప్రజలు రాత్రులు సైతం నిద్రాహారాలు లేకుండా ఆ ఏటుగట్టుని కాపలా కాసుకుంటున్నటువంటి పరిస్థితి గతం నుంచి కూడా మనం చూస్తూ ఉన్నాం. అందులో ఇది రెండు వేల ఇరవై నాలుగు ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో కంచు స్తంభం పాలెం దగ్గర నుండి ఏదైతే ఈ యొక్క దొడ్డిపట్ల, అబ్బరాజుపాలెం, గంగడపాలెం, లక్ష్మీపాలెం, యలమంచిలి లంక, యలమంచిలి, చించినాడ, ఏనువారి లంక ఈ గ్రామాల వెంబడున్నటువంటి ఇరవై ఇరవై ఐదు కిలోమీటర్ల ఏటుగట్టుకి ఒక్క రూపాయి పని చేయలేదు, ఒక్క తట్ట మట్టి పని చేయలేదు. మనం అందరం కూడా చూసాం. ఆ రోజు కూడా వరదలు వస్తే రాత్రులు సైతం, అర్ధరాత్రులు సైతం పెద్ద ఎత్తున ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి యువత అంతా వచ్చి మనమే ట్రాక్టర్ల మీద మట్టి తెచ్చుకుని, మనమే సంచులు తెచ్చుకుని, మనమే ఆ మట్టిని సంచుల్లోకి ఎత్తి, మనమే కర్రలు పాతి, బాదులు పాతి, ఆ బస్తాలు అడ్డం వేసుకుని ఆ రోజు ఏటుగట్టుని నిద్రాహారాలు రెండు మూడు రోజులు మానేసి ఏటుగట్టును మనం కాపాడుకునేటువంటి పరిస్థితి గత పాలనలో. అందుకే ఈరోజు మళ్ళీ మీ అందరి ఆశీర్వాదంతో ఇవాళ తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం వచ్చింది. నిధులు సమస్య తీవ్రంగా ఉన్నటువంటి స్థితిలో కూడా ఈ ఏటుగట్టు యొక్క ఇబ్బంది కష్టం చూసి రెండు మూడు నియోజకవర్గాలు ఏటుగట్టుకు గండికి పడితే బంగాళాఖాతంలో కలిసిపోయేటువంటి ప్రమాదం ఏదైతే ఉందో దాన్ని గుర్తించే ఈరోజు ఎనిమిది కోట్ల రూపాయలు నిధులు మంజూరు చంద్రబాబు నాయుడు గారి సహకారంతో చేసి ఈరోజు ఏదైతే కంచు స్తంభపాలెం దగ్గర మరి ఒక మూడు వందల యాభై మీటర్లు, అదేవిధంగా దొడ్డిపట్ల ఒక నాలుగు వందల మీటర్లు, అబ్బరాజుపాలెం ఒక ఐదు వందల మీటర్లు, మరి గంగడపాలెం ఒక ఆరు వందల మీటర్లు, లక్ష్మీపాలెం ఒక తొమ్మిది వందల మీటర్లు, యలమంచిలంక యలమంచిలి పదకొండు వందల మీటర్లు, ఇట్లా ఎక్కడైతే మరి నైన్టీన్ ఎయిటీ సిక్స్ ఫ్లడ్కి ముప్పై ఆరు లక్షల క్యూసెక్కుల నీరు ఏదైతే ఫ్లడ్ వచ్చిందో ఆ ఫ్లడ్కి తగినటువంటి విధంగా ఎనిమిది కోట్ల రూపాయలతోటి ఈరోజు ఈ ఏటుగట్టుని పటిష్టం చేస్తున్నామనే విషయాన్ని మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటూ ఈరోజు ప్రజలు కూడా గుర్తించవలసిన అవసరం ఉంది. ఐదు సంవత్సరాలు ఆ రోజు జగన్మోహన్ రెడ్డికి అధికారం ఇస్తే నూట యాభై ఒక్క సీట్లు ఇస్తే మరి ఆ రోజు మరి కనీసం ఒక్క రూపాయి ఈ యొక్క ఏటుగట్లకు కానీ ఏదైతే ఈ యొక్క ప్రాంతానికి కానీ ఖర్చు పెట్టలేనిటువంటి దుస్థితి ఏదైతే మనం చూసాం. మరి ఇటువంటి కష్టాల మధ్య కూడా ఈరోజు మనం నిధులు తెచ్చి పనులు చేస్తున్నటువంటి పరిస్థితిని కూడా ప్రజలు గమనించాలనేటువంటి విషయాన్ని కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నా. ఇట్లా ఏటుగట్టు అనేదే కాదు, ఆ రోజు వరదలు వస్తే ఆ వరద గ్రామాలకు కూడా ఇంకా గడప దగ్గరికి కూడా నీరు చేరకుండానే వాళ్ళకి నిత్యావసరాలు, కాయగూరలు, బియ్యం, పప్పులు మరి అన్నీ కూడా వాళ్ళ గ్రామ గ్రామాన్ని ఇంటింటికి మనం అందజేసినటువంటి పరిస్థితి. మరి గత వైఎస్ఆర్సీపీ పాలనలో అయితే మరి మనందరం కూడా రోడ్డెక్కి పోరాటం చేస్తేనే కానీ ఆ వరద సాయం కూడా అందనటువంటి పరిస్థితి, దుస్థితి గత పాలనలో చూసాం. మరి ఇదేనే ఏటిగొట్లనే కాదు, ఏదైతే రోప్సు, షట్టర్సు, డోర్సు, లాకులు కనీస మరామతుల మాట నుంచి గ్రీజు కూడా పెట్టినటువంటి స్థితిలో ఏ రకంగా రాష్ట్రంలో ఉన్నటువంటి మరి గుండ్లకమ్మ మరి గేట్లు కొట్టుకుపోవడం దగ్గర నుంచి, అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోవడం దగ్గర నుంచి, ఏదైతే మన పాలకులలో కూడా మొన్ననే మనం చూసాం, లక్ష్మీపాలెం దగ్గర గేట్లు కూడా గత ఐదు సంవత్సరాల మెయింటెనెన్స్ లేక ఎట్లా పాడైపోయినటువంటి పరిస్థితి మనందరం కూడా మరి చూసినటువంటి స్థితి. మళ్ళీ ఈ ప్రజాప్రభుత్వంలో మళ్ళీ ఒక్కొక్కటి కూడా మళ్ళీ ఆ మెయింటెనెన్స్ కానీ ఆ రిపేర్లకు కానీ నిధుల సమస్య ఉన్నప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారి కష్టం, పవన్ కళ్యాణ్ గారి తోడు, వీరిద్దరికీ నరేంద్ర మోడీ గారి అండతోటి వీటన్నిటిని కూడా ఒక్కొక్కటి అధిగమించుతూ ఇంత కష్టకాలంలో కూడా ఈ పనులు చేస్తూ ఉన్నటువంటి విషయాన్ని కూడా ప్రజలకి మీ ద్వారా కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇరిగేషన్ శాఖకు సంబంధించి ఉద్యోగస్తుల్ని కూడా మరి ఏదైతే గత ప్రభుత్వం విజిలెన్స్ కేసులు మూడు వందల ఎనభై మంది మరి ఇరిగేషన్ అధికారుల మీద విజిలెన్స్ కేసులు రాజకీయ ప్రేరేపితంగా పెట్టి వాళ్ళని కోర్టుల చుట్టూ తిప్పినటువంటి స్థితిలో మొన్ననే ఆ మూడు వందల ఎనభై మంది ఉద్యోగస్తుల మీద కూడా ఆ విజిలెన్స్ కేసులు కూడా ఈరోజు ఈ ప్రభుత్వం ఎత్తేసింది. ఏంటంటే ఆ యొక్క ఉద్యోగస్తుల్ని ఏ రకంగా అయితే మేము గౌరవించుకుంటున్నాము. అంతేకాదు, గత పన్నెండు సంవత్సరాల నుంచి ఇరిగేషన్ శాఖలో ఏఈల నుంచి డిఈలు కానీ, డిఈల నుంచి కానీ ఈఈలు కానీ, ఈల నుంచి కానీ ఎస్సీలు కానీ, ఎస్సీల నుంచి సిఈలు ప్రమోషన్ లేనటువంటి స్థితిలో మరి మళ్ళీ మరి మొన్ననే మేము చొరవ తీసుకుని యూనియన్స్తో మాట్లాడి మళ్ళీ వాళ్ళందరికీ కూడా ప్రమోషన్స్ పన్నెండు సంవత్సరాల తర్వాత ఇరిగేషన్ శాఖలో ఇస్తూ వాళ్ళ గౌరవాన్ని కాపాడుతూ ఉన్నాం. ఎందుకంటే సిఈగా రిటైర్ అవ్వాల్సిన వ్యక్తి ఎస్సీగాను, ఎస్సీగా అవ్వాల్సిన వ్యక్తి ఈ కానీ, ఈ కావాల్సిన వ్యక్తి డిఈగా, అంటే వాళ్ళ కేడర్ పోతుంది, రిటైర్ అయిన తర్వాత వాళ్ళ బెనిఫిట్స్ పోతూ ఉన్నాయి, పెన్షన్ బెనిఫిట్స్ అన్నీ పోతూ ఉన్నాయి. అంటే ఇట్లాగా ప్రజల కోసం, ఉద్యోగస్తుల కోసం, మరి ఇట్లా పనుల కోసం ఆలోచించేటువంటి ప్రభుత్వం ఈరోజు మన ప్రభుత్వం. ఈరోజు కూడా ఒక శాసనసభ్యుడిగా పాలకొల్లు ప్రజలు నన్ను ఏదైతే ఆశీర్వదించారో వాళ్ళ రుణం తీర్చుకునేటువంటి విధంగానే ఇటువంటి కష్టకాలంలో కూడా ఏదో ఒక రూపేణా ఈ నిధులు తీసుకొచ్చి పనులు చేసేటువంటి ప్రక్రియకు శ్రీకారం చుడుతున్నామని చెప్పి మీ ద్వారా అందరికి కూడా తెలియజేసుకుంటాం.